తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వనున్న ఇందిరమ్మ ఇండ్ల కోసం పేద ప్రజలు గంపెడు ఆశలతో ఎదురుచూస్తున్నారు. అర్హులను తేల్చేందుకు ప్రభుత్వం ఇప్పటికే సర్వే చేసి వారి పేర్లను వెబ్సైట్లో అప్లోడ్ చేసింది. దరఖాస్తు చేసుకున్న వారిని list one, list two, list త్రీగా విభజించింది. అయితే వాటిలో పేర్లు లేని వారు లీస్ట్ టూ, లీస్ట్ త్రీలో ఉన్నవారు ఆందోళనకు గురవుతున్నారు. దానికి కూడా ప్రభుత్వం పరిష్కారం చూపుతుంది. లీస్ట్ వన్లో ఉన్నవారికి ముందుగా ప్రభుత్వం ఇల్లు ఇస్తుందని భావిస్తున్నారు. మీరు ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తు చేసి మీరు ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఈ వెబ్సైట్ ద్వారా కూడా సర్కార్కి తెలియజేయచ్చని తెలుపుతుంది. అలాగే జిల్లా కలెక్టర్ ఆఫీస్లోనూ ఫిర్యాదు చేయవచ్చు. పంచాయతీ కార్యాలయానికి వెళ్లి కూడా ఫిర్యాదు చేసుకోవచ్చని తెలిపింది. List one, list two, list త్రీలో మీ పేరు ఉంటే వాటిపై ఏవైనా ఫిర్యాదులు ఉంటే అధికారులకు ఆన్లైన్లో తెలియజేయండి. కాగా ఇందిరమ్మ ఇండ్లను పేదలకు, ప్రత్యేకంగా పేద కుటుంబాలు, గిరిజనులు, వెనుకబడిన తరగతులకు ప్రభుత్వం అందిస్తుంది. అర్హత కలిగిన వారికి ఉచితంగా ఇల్లు నిర్మించి ఇస్తుంది. పేదవారు సొంత ఇంటిని పొంది ఆర్థికంగా స్థిరపడేలా చేయటమే ఈ పథకం ఉద్దేశం. తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన ఈ పథకం కింద త్వరలోనే ఇల్లు ఇచ్చే అవకాశం ఉంది.